No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులు నాలుగు పుంజులను బ్రదర్ తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి గోపాల్ నాయక్ గారు పంపించారండి. మనకు ఇందులో కనిపించేది కోడి డ్యాగ్ అండి. మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన వాటం కలిగిన పుంజు, రిచ్ వాటం కలిగిందండి. దీని హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 నుంచి 3.5 కేజీలు. హైట్ 22 సైజ్ అండి ఇది. వెయిట్ 3 నుంచి 3.5 కేజీలు ఉంటుందండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఏదైనా బ్రదర్ 6500, 6500 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి బ్రదర్. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఇస్తారండి. రెండోది ఇది కాకినేమిలి పుంజండి. మంచి క్వాలిటీ కలిగిన కాకినేమిలి పుంజండి ఇది. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 నుంచి 3.5 కేజీలు. ఏజ్ వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలల మధ్యలో ఉంటాయంటండి ఈ పుంజులన్నీ కూడా. ఏదైనా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పుంజులండి. దీని హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 నుంచి 3.5 కేజీలు, ఏజ్ 13 నెలల నుంచి 14 నెలలు. కాస్ట్ ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి బ్రదరు. 6500గా చెప్పారండి బ్రదర్. ఏదైనా ఇందులో కనిపించేది కక్కిరండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 నుంచి 3.5 కేజీలు. దీని ఏజ్ వచ్చేసి 11 నెలలు కలిగిన పట్టాగా చెప్తాను బ్రదర్. ఇది కక్కిరండి. ఇది టూ టాప్ క్వాలిటీ కలిగిన కక్కిరి పుంజుగా చెప్తున్నాను బ్రదర్. అన్నీ కూడా డబుల్ బాడీ కలిగిన పుంజులండి ఇవన్నీ కూడా. వీటిని పంపించిన వారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి గోపాల్ నాయక్ గారు పంపించారండి. ఇవన్నీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. ఏ పుంజు అయినా బ్రదర్ 6500 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. కాస్ట్ డిస్కౌంట్ ఏమాత్రం లేదండి. అన్నీ కూడా ఏ పుంజైనా 6500 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. నో బార్గెన్ అని చెప్పారండి బ్రదర్. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఈ కనిపించేది కక్కిరాయండి. హైట్ 22.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13, 11 నెలలు కలిగిన పట్టాగా చెప్తున్నాను బ్రదర్. నాలుగోది కాకినేమిలి పుంజండి. హైట్ 22 సైజ్ అండి. వెయిట్ 3 నుంచి 3.5 కేజీలు, ఏజ్ వచ్చేసి 13 నెలల నుంచి 14 నెలల మధ్యలో ఉంటుందంటండి. దీని కాస్ట్ కూడా బ్రదర్ 6500 ఫిక్స్డ్ ధరగా చెప్పారండి. ఈ పుంజులన్నిటికీ బ్రదర్, ఈ పుంజుల రేట్ అన్నిటి ఒకటే ఫిక్స్డ్ ధరగా 6500గా బ్రదర్ చెప్పారండి. ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర తెలంగాణకు ట్రాన్స్పోర్ట్, ఏపీ తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేస్తారండి. ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పే చేయాలని చెప్పారండి. ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం చేసిన రిచ్ వాటం కలిగిన పుంజులండి. Okay friends, bye friends, thank you friends. Brother number.